నమస్తే, welcome to live report. Vahanamitra పేరుతో ఆటో డ్రైవర్లకు ఆర్థిక సాయాన్ని అందించేందుకు ఏపీ సర్కార్ నూతన పథకాన్ని ప్రకటించింది. ఇందుకు గాను వాహనమిత్రకు విధి విధానాలు రూపొందించింది. అక్టోబర్ 2 గాంధీ జయంతి దసరా ఉత్సవాలు పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. ఈ పథకం కింద ఆటో డ్రైవర్లకు 15,000 ఆర్థిక సాయం అందించనుంది. అర్హత ఉన్నవారు ఈ నెల 17 నుంచి 19 తేదీల్లో గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. అర్హులందరికీ సాయం అందజేస్తామంటోంది ఏపీ సర్కార్. రైట్, ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా అమరావతి బ్యూరో హరికిషన్ లైవ్ ద్వారా అందిస్తారు. Harikishan, over to you.
Thank you Sheela and good evening. ప్రధానంగా వాహన మిత్ర పేరుతో ఆటో డ్రైవర్లందరికీ కూడా ఆర్థిక సహాయం అందించేందుకు ప్రభుత్వం ఇప్పటికే నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా విడుదల చేసింది. ఈ పథకం అక్టోబర్ 1వ తేదీ నుంచి కూడా అమల్లోకి వస్తుంది. 2వ తేదీ అధికారికంగా ఆటో డ్రైవర్ల ఖాతాల్లోకి పడనుంది. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ వాహన మిత్ర పేరుతో ఇచ్చినటువంటి ఈ పథకానికి 10,000 రూపాయలు ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం దానిని మార్చి వాహన మిత్రగా పెట్టి ఇప్పుడు 15,000 రూపాయలకు పెంచడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు సంబంధించి ఉచిత ప్రయాణానికి వెసులుబాటు కల్పించినటువంటి నేపథ్యంలో తమ ఆదాయం పూర్తిగా తగ్గిపోతుంది. ప్రస్తుతం ఆటోలకు సంబంధించి ఈఎంఐలు కూడా కట్టుకోలేనటువంటి చాలా దీన పరిస్థితి ఎదురవుతుందని చెప్పేసి కూడా ఆటో డ్రైవర్లందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలోనే మంత్రుల నుంచి ముఖ్యమంత్రి వరకు ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లను దృష్టిలో పెట్టుకొని వారికి కావాల్సినటువంటి ఏవైతే ఆర్థిక సహాయం ఉంటుందో దాన్ని అందించేందుకు పూర్తిగా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ప్రకటించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి విధి విధానాలను అయితే కూడా ప్రకటించింది. 17వ తేదీ అంటే రేపటి నుంచి కూడా ఇటు గ్రామ అలాగే వార్డు సచివాలయకి వెళ్ళి సంబంధిత ఆటో డ్రైవర్లందరూ కూడా వారు అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి గతం కంటే ఈసారి ఆ విధి విధానాలను కాస్త కఠినతరం చేసింది. ముఖ్యంగా క్యాబ్ డ్రైవర్లు ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఓన్గా అది ఆటో కానీ ఆటో రిక్షాకు సంబంధించి కానీ కలిగి ఉండాలి. ఆ రిజిస్ట్రేషన్ కూడా ఏపీలో జరిగి ఉండాలి. మరోవైపు ఆ రిజిస్ట్రేషన్కు సంబంధించినటువంటి ఓనర్కు డ్రైవింగ్ లైసెన్స్తో పాటు అలాగే ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. ఫిట్నెస్ సర్టిఫికేట్కు సంబంధించి ఒకవేళ వెంటనే లేకపోతే నెల రోజుల పాటు అంటే నెల రోజుల తర్వాత అయినా సబ్మిట్ చేసేందుకు వెసులుబాటు కూడా కలిగించినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఆటో రిక్షాకు సంబంధించి ఎటువంటి చలాన్లు కూడా కంప్లీట్గా అంటే ఏదైనా ఫైన్లు కానీ లేదా చలాన్స్ కూడా ఉండకూడదు. మరోవైపు ఆటో రిక్షాకు సంబంధించి కంప్లీట్ గా కూడా పూర్తిగా ఫిట్ గా ఉండి తిరిగే విధంగా ఉండే విధంగా చూస్తున్నారు. ఇటు ఇక డ్రైవర్ల విషయానికి వస్తే డ్రైవర్కి కంప్లీట్ గా కూడా ఏదైతే డ్రైవింగ్ లైసెన్స్తో పాటు అలాగే రెన్యువల్ కానటువంటి ఏదైనా లైసెన్స్ ఉంటే వాటిని కూడా రెన్యువల్ చేసే విధంగా ఉండాలి. మరోవైపు డ్రైవర్ కుటుంబంలో ఎవరు కూడా అంటే ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నటువంటి వారు కూడా ఉండకూడదు. ఒకవేళ పారిశుద్ధ్య కార్మికులకు సంబంధించి ఈ నిబంధనను సడలించినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోపైక ఆ డ్రైవర్కు సంబంధించి ఎవరైతే ఆ వాహన యజమానికి సంబంధించి అంటే 3 ఎకరాల మాగాని అలాగే 10 ఎకరాల మెట్ట వరకు కూడా వెసులుబాటు అయితే కలిగించింది. ఇది పట్టణ ప్రాంతంలో వారికి ఏదైనా సొంత ఇంటి స్థలానికి సంబంధించి, అలాగే ఇటు విలువైనటువంటి ఇండ్ల స్థలాలు ఉంటే వాళ్ళు అనర్హుడు అవుతారు. మరోవైపు బిలో పావర్టీ లైన్ ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే అర్హులుగా ఉన్నటువంటి వారు అప్లై చేసుకుంటున్నారో వారందరికీ కూడా రేషన్ కార్డు కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో ఈ నిబంధనలన్నీ కూడా పాటిస్తూ ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసుకున్న వెంటనే వారికి అక్టోబర్ 1 తేదీ నుంచి కూడా ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. రెండు అధికారికంగా ప్రతి ఒక్కరి ఆ ఖాతాలో పడుతుంది. ఒకవేళ ఏదైనా సాంకేతిక సమస్యల వల్ల వారికి రాకపోతే మళ్ళీ సంబంధిత వార్డు అలాగే సచివాలయాలకు సంబంధించి కూడా ఫిర్యాదు చేస్తే ఇమ్మీడియట్ గా దాన్ని రెక్టిఫై చేస్తూ మళ్ళీ వారికి ఇచ్చేటటువంటి అవకాశం కూడా చూపిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పైలట్ ప్రాజెక్టుగా ఆల్రెడీ ప్రభుత్వం కూడా నిర్వహించింది. అంటే గత ప్రభుత్వం నిర్వహించినటువంటి విధి విధానాలన్నింటిని కూడా మరొకసారి చెక్ చేసి ఆదాయాన్ని ఎక్కువగా వారికి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది. మరోవైపు ఇటు ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రయాణం ఉచిత ప్రయాణం మహిళలకు అందించినటువంటి నేపథ్యంలో సో ఆ ఎఫెక్ట్ పడుతున్నటువంటి ప్రాంతాలను కూడా పూర్తిగా గుర్తించింది. ఎక్కడ ఎక్కువగా ఆ మహిళలు బస్సు ప్రయాణం చేస్తున్నారు, సో ఆ ప్రాంతంలో ఎన్ని ఆటోలు ఉన్నాయి, సో వాటికి సంబంధించి ఎంతవరకు ఆర్థికంగా సహాయం చేయవలసి ఉంటుంది, సో వీటన్నింటికి సంబంధించి ఇప్పటికే ఒక లిస్ట్ అనేది కూడా రెడీ చేసింది. ఇప్పుడు డ్రైవర్లు ఎవరైతే ఓనర్లు ఆ ఆటోలకు సంబంధించి వాళ్ళు ఉంటారో, క్యాబ్ డ్రైవర్లు ఉంటారో వారందరూ కూడా అప్లై చేసుకున్న దాన్ని బట్టి కంప్లీట్గా వారికి పూర్తిగా వాహన మిత్రను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. Sheela.
Right, thank you Harikishan.